హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను దోసకాయ కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను గాయస్. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల నేను వీక్లీ టూ టైమ్స్ వాడతాను. సో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కర్రీస్ ఎక్కువగా ప్రిపేర్ చేయడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను. ములక్కాయ కూడా చాలా అంటే చాలా మంచిది. ఇంకా అలానే మనకి తెలిసినవి ఆనియన్, టమాటా ఇవన్నీ తెలిసినవే కాబట్టి సో నేను బాయిల్డ్ ఎగ్ కూడా వేసుకుంటానండి, ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి. సో ముందుగా నేను దోసకాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, టమోటా, ములక్కాయ మొత్తం వన్ బై వన్ కట్ చేసి పక్కన పెట్టుకొని బాన్ కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత ఆనియన్, ములక్కాయ, టమాటా వేగనిచ్చిన తర్వాత ఇంకా దోసకాయ ముక్కలు కూడా వేసుకుని కాసేపు ఉప్పు వేసుకుని మగ్గనిచ్చాను. ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, మొత్తం అడుగంటకుండా చూసుకోవాలి. సో నేను తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను గాయస్. తర్వాత అది కూడా ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మొత్తం ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత నేను కారం ఇంకా పసుపు వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకున్నాను. కలుపుకుని మూత పెట్టాను. తర్వాత కాసేపు ఆగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇంకా బాగా మగ్గనివ్వాలి. నేను బాయిల్డ్ ఎగ్ కూడా ముందుగానే మగ్ ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ కూర మొత్తం ఇంకా ఉడికింది అనుకున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత ఇంకా బాయిల్డ్ ఎగ్ ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత కూర అయితే రెడీ అయిపోయింది గైస్. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్, నాకు చాలా బాగా నచ్చింది. నేను వీక్లీ టూ టైమ్స్ చేస్తాను, నాకు చాలా ఇష్టం దోసకాయ కర్రీ అంటే. జున్ను అయితే తినడు, కానీ బాయిల్డ్ ఎగ్ ఒక్కటే తింటాడు. అంతే గాయస్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి గాయస్. బాయ్.